హాయ్ అండి, నమస్తే. నేను Indira. Welcome to Madhuri's Soundarya Lahari. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈరోజు మనం నార్లు డిస్ట్రిబ్యూషన్ ఉంది కదా, మీ అందరికీ తెలుసు కదా, చామంతులు గ్రూప్ ఆర్డర్ పెట్టుకొని తీసుకున్నాం కదా. ఇవి తీసుకోవడానికి వెళ్ళేటప్పుడు మన ఫ్రెండ్స్ కోసం అని చెప్పేసి కొన్ని కటింగ్స్ తీసుకుంటున్నాను మన గార్డెన్లో నుంచి. అలాగే నా దగ్గర ఏవైతే ఉన్నాయో కొన్ని రకాల సీడ్స్ కూడా తీసుకొని వస్తున్నాను అనమాట మన ఫ్రెండ్స్ కోసం. అలాగే మనకి లాస్ట్ టైం యానివర్సరీ సెలబ్రేషన్స్లో చాలా రకాల సీడ్స్, అలాగే కొన్ని నార్లు, కొన్ని కటింగ్స్ కూడా తీసుకున్నాం కదా మన ఫ్రెండ్స్ దగ్గర నుంచి. అది ఒకటి. ఈరోజైతే ఫస్ట్ టైం ఈ ఇయర్కి మనము ఫస్ట్ శాప్లింగ్స్ అనేది డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది ఈరోజు. నాకైతే చాలా హ్యాపీగా ఉందన్నమాట. మొక్కలైతే చాలా బాగున్నాయి, ఫ్రెష్గా నేను చూశాను. ఇప్పుడైతే తీసుకుంటున్నాను, మీకు కూడా చూపిస్తాను ఎలా ఉన్నాయి ఏంటనేది చూడండి. ఇంకొక చిన్న సజెషన్, మనకి ఎండలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఎప్పుడు డిస్ట్రిబ్యూషన్ జరిగినా కూడా మీరు చిన్న బాక్స్ కానీ ఏదైనా కాటన్ బాక్స్ కానీ అలాంటివి తీసుకొని వెళ్తూ ఒక క్లాత్ కూడా తడుపుకొని తీసుకొని వెళ్ళారంటే మన మొక్కల్ని మనం సేఫ్గా తీసుకొచ్చుకోవచ్చు అనమాట. హ్యాపీగా ఉంటాయి. మనకి చిన్న డేస్ లాంటి బేబీసే కదా అవి, అందుకని చెప్పేసి చాలా జాగ్రత్తగా ఇంటికి తీసుకొచ్చుకున్నామంటే ఈజీగా రికవర్ అయిపోతాయి అన్నమాట. నా ఒపీనియన్ అదండి, చాలా బాగుంటుందని చెప్పేసి చెప్తున్నాను మీ అందరికి కూడా. అలాగే నేను ఇక్కడైతే కొంత వామాకైతే తీసుకుంటున్నాను మన ఫ్రెండ్స్ కోసం. వామాకైతే అందరికీ తెలిసి బజ్జీలు వేసుకోవడం మాత్రమే తెలుసు కదా, కానీ నేను ఇంట్లోకి చట్నీ చేయడానికి కానీ కొన్ని రకాల కూరల్లో కానీ డైరెక్ట్గా యూజ్ చేయడానికి కూడా వాడుతూ ఉంటానన్నమాట. మనకి హెల్త్కి చాలా యూస్ఫుల్ అవుతుందండి. ఇండైజెషన్ ప్రాబ్లం కంట్రోల్ చేస్తుంది. అలాగే స్టమక్ ఏదన్నా ఇష్యూ అయినప్పుడు కూడా క్లియర్ చేయడానికి ఉంటుందన్నమాట. ఇలా రకరకాల ప్రాబ్లమ్స్కి వామాకు చాలా సూపర్గా పనిచేస్తుంది. మీరు యూట్యూబ్లో సెర్చ్ చేసి చూడండి వామాకు బెనిఫిట్స్ అని. చాలా మంచి యూజెస్ చెప్తారు అక్కడ. ఇప్పుడైతే మన ఇంట్లో చాలా ఉంటుందన్నమాట ఇయర్ మొత్తంగా. నేను చాలా కటింగ్స్ అయితే మన ఫ్రెండ్స్ కోసం ఇక్కడ తీసుకుంటున్నాను. మీరందరూ కూడా తప్పకుండా ఇవి తీసుకోవడానికి రండి. ఆల్మోస్ట్ చాలామంది కూడా ఈ టైంకి రీచ్ అయ్యే ఉంటారు నాకు తెలిసి. నేను కూడా వెళ్తాను ఇప్పుడైతే. మేము ఇప్పుడు స్టార్ట్ అవుతాము ఈ కటింగ్స్, ఈ విత్తనాలు ఇవన్నీ తీసుకొని. ఇదైతే చిన్న కొబ్బరి చిప్పలో ఉంది చూసారా, ఇది కూడా మన ఫ్రెండ్స్కి ఇద్దామని తీసుకొస్తున్నాను. నేను ఎక్కడి నుంచి తెచ్చుకున్నా కూడా ఇలాగే చిన్న చిన్న కొబ్బరి చిప్పల్లో ఇలా నాటుతూ ఉంటాను. తర్వాత రీపాటింగ్ చేసుకుంటాను అనమాట. అప్పుడు మొక్క చాలా గ్రోత్ ఉంటుంది.
మీరు కూడా అవసరం అనుకుంటే ఇది యూస్ చేయండి, చాలా బాగుంటుందన్నమాట. వేస్ట్గా ఉండే ప్రతి కొబ్బరి చిప్పని నేను ఇలా యూటిలైజ్ చేసుకుంటాను. విత్తనాలు నాటుకోవడానికి కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఇది మనం వెళ్ళే దారిలో ఉంటుంది ఆంజనేయ స్వామి టెంపుల్ అని. ఇప్పుడు మేము విజయవాడకి బందర్ రోడ్లో వెళ్తున్నాం అనమాట. ఆంజనేయ స్వామి టెంపుల్ ఇక్కడ ఉంటుంది. దీని వెనక వైపు కృష్ణా కెనాల్ ఉంటుందన్నమాట. కాలువకి గట్టు మీదే ఉంటుంది స్వామి టెంపుల్. చాలా ప్రశాంతంగా చాలా పీస్ఫుల్గా బాగుంటుందన్నమాట. ఇక్కడ ఇటువైపుగా ఎవరైనా వచ్చినప్పుడు దర్శనం చేసుకుని వెళ్ళండి. నేను ఈ రోడ్డు ఎందుకు చూపిస్తున్నాను అంటే పక్కనే కోడిబంతి పూలు ఉన్నాయి చూసారా, ఇవి చూపిద్దామనే తీస్తున్నాను అనమాట. ఇక్కడైతే మంచి లుక్నిస్తాయన్నమాట. చాలా బాగుంటుంది కదా రోడ్డుకి ఇరువైపులా ఇలా పూల మొక్కలు ఉన్నప్పుడు. తిరుపతి కొండ వైపు వెళ్ళేటప్పుడు ఘాట్ రోడ్లో కూడా సేమ్ ఇలాగే ఉంటుందండి. చాలా ఎంజాయ్ చేస్తాను నేనైతే అక్కడికి వెళ్ళినప్పుడు. ఇప్పుడైతే మనం బందర్ రోడ్కి వచ్చేసాము. ఇప్పుడు one earth one life garden దగ్గరే మన డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. పక్కనే శశి గారి హౌస్ కూడా ఉంటుందన్నమాట. ఆ గార్డెన్లో ఎవరైనా వర్క్ చేయాలి అనుకుంటే వాలంటీర్గా ఏదన్నా చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, అవి చేయాలనుకున్న వాళ్ళు ఎవరైనా కూడా అందరూ రావచ్చండి. మీరు ఏదైనా శ్రమదానం చేయాలి అనుకుంటే చేయొచ్చు అనమాట. హ్యాపీగా మనకు బోల్డ్ అంత పెద్ద గార్డెన్ ఉంది. మనం విత్తనాలు నారులు పోసుకోవాలన్నా మొక్కలు నాటుకోవాలన్నా మనకు అన్ని విధాలా ఉపయోగపడుతుంది, బాగుంటుంది అనమాట. ఇప్పుడు మీకు కూడా చూపిస్తాను చూడండి. హెల్ప్ చేయాలనుకున్న ప్రతి ఒక్కళ్ళు రావచ్చు, చక్కగా వర్క్ చేయొచ్చు అనమాట. ఇదంతా బందర్ రోడ్డు అండి, విజయవాడ బందర్ రోడ్డు. మనం ఆల్మోస్ట్ వచ్చేసాం మన one earth one life garden దగ్గరికి. మన చామంతి నారు చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో డేస్ బేబీస్. అందుకే చాలా జాగ్రత్తగా తీసుకువెళ్ళాలన్నమాట మనం ఇంటికి. మన ఫ్రెండ్స్ అందరూ ఒక్కొక్కరిగా వచ్చి 11 o'clock నుంచి తీసుకువెళ్తూనే ఉన్నారనమాట. తీసుకొని వెంటనే వెళ్ళిపోతున్నారు. ఎక్కువసేపు ఉంటే మొక్కలు డిస్టర్బ్ అవుతాయి కదా, దానికోసం. ఇప్పుడైతే మన గ్రూప్ అడ్మిన్స్ లీలాకుమారి గారు, సురేష్ గారు కూడా మాట్లాడతారు మన మొక్కల డిస్ట్రిబ్యూషన్ గురించి. అలాగే మనకి అరటి పిలకలు కూడా ఉన్నాయండి. చాలా పెద్ద గెల నేనైతే చూశాను. 2 కాయలు తింటే సరిపోతుంది అనమాట మనకి, అంత పెద్దగా ఉన్నాయి. అలాంటి అరటి పండ్లు మీరు కూడా మీ గార్డెన్లో పెంచుకోవాలి అంటే మన దగ్గర 5 రకాల వరకు ఉన్నాయి. మీరు కూడా తీసుకెళ్ళి నాటుకోవచ్చు, ఎప్పుడైనా రెడీగా ఉంటాయి, సురేష్ గారు ఇస్తారు అని చెప్పారనమాట నాకు. మొక్కలైతే చూసారా అన్నీ ఉన్నాయి ఇక్కడ. చామంతులు 8 రకాలు, 8 రకాలు కూడా ఈరోజు డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. దీంతో పాటుగా కొన్ని రకాల సీడ్స్ కూడా డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది.
ఏంటి ఈ మధ్య
మీరు కూడా వచ్చి తీసుకువెళ్ళొచ్చు.
అన్ని విడివిడిగా ఉన్నాయి కలర్స్.
నెక్స్ట్ మనకి ఆకాకర సీడ్స్ ఉంటాయి, ఆకాకర శాప్లింగ్స్ కూడా డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది.
ఓహో,
అందరూ తప్పకుండా వచ్చి ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళు తీసుకుని వెళ్ళండి సేఫ్గా. Thank you.
గింజలు ఇచ్చేయమంటున్నారా మరి సురేష్ గారు?
అదే.
హలో అండి, చూడండి మొక్కలంటే మరి ఇలా ఉండాలి ఇంట్రెస్ట్. ఇందిరా గారు చక్కగా ఒక తడిగుడ్డ, ఒక బౌల్ చక్కగా జాగ్రత్తగా తీసుకొచ్చారనమాట. హెల్త్ ఏమి డిస్టర్బ్ అవ్వకుండా మొక్కలకి మొక్కలు పెట్టుకోండి,
పెట్టి చూపి పెట్టుకోమను. ఇలా వెళ్తే ఇంటికి వెళ్ళేదాకా కూడా బాగుంటాయి.
ఫ్రెష్గా ఉంటాయి, సెటిల్ అయిపోతాయి ఈజీగా.
ఇది ఒక సెట్టా?
సెట్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అంటే పెట్టాలి.
దేనికది విడిగా పెట్టుకోండి సెట్ అనేది.
మా మరదలకు ఒకటి, నాకు ఒకటి, మళ్ళీ కలిసిపోయి అనుకోండి.
అది పైన కన్నా కింద ఏరియా మీద
నాటి ఇక్కడ
పర్లేదు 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 పర్లేదు, సరిపోతుంది.
ఉంచేసి ఉంచేసి
కాగితం పెట్టుకోండి దానికి.
మూత పెట్టద్దు.
ఇంకొక టబ్లో పెడతాను, ఇలాగే పెట్టేసుకుంటాను.
ఇప్పుడు ఓపెన్ చేసి
ఇవి ఒక 8, ఇవి ఒక 8.
ఏర్లు కదా తడేస్తే చాలు.
ఓకే రైట్, nice అండి.
నా పేరు Leela Kumari, One Earth One Life garden group. Organic గా ఆకుకూరలు కూరగాయలు పండించుకొని మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలి అనే ఉద్దేశంతో ఈ గార్డెన్ గ్రూప్ ని ప్రారంభించాము. ఈ గార్డెన్ మనం చేస్తూ ఉన్నప్పుడే మనకు వచ్చే రకరకాల డౌట్స్ అన్ని క్లియర్ చేసుకోవడానికని మేము ఒక వాట్సాప్ గ్రూప్ ని ప్రారంభించాము. ఎవరికి ఏ డౌట్స్ వచ్చినా సరే, అంటే కూరగాయల ఆకుకూరలు పెంచే క్రమంలో ఏమన్నా సమస్యలు వచ్చినప్పుడు వాటిని గ్రూప్ లో పెడితే మన అనుభవం ద్వారా, అంటే గ్రూప్ లో ఉన్న సభ్యులే వాళ్ళ అనుభవం ద్వారా ఏవైతే సలహాలు ఇవ్వగలరో అవన్నీ ఇస్తూ ఉంటారు. దానివల్ల చాలా మంది గార్డెనింగ్ చేసుకునే అవకాశం ఉంటుంది. అలాగే చాలా రకాల మొక్కలు మనకి నర్సరీలో కొనుక్కుంటే చాలా ఎక్కువ రేట్లు ఉంటూ ఉంటాయి. నర్సరీ వాతావరణానికి పెరిగి మళ్ళీ మన దగ్గరకు వచ్చి మనం పెట్టుకోగానే ఒక వారం రోజుల్లో అవి చచ్చిపోతూ చచ్చిపోతూ ఉంటాయి. వాటి మీద మనం మోజు వదులుకోలేము. అలాగని పొద్దుస్మానం డబ్బులు చాలా వేస్ట్ చేసుకుంటూ ఉంటాము. సో ఆ ఉద్దేశంతో మేము హోల్సేల్లో నారు మొక్కలు తెప్పించి తక్కువ రేట్లకి గ్రూప్ డిస్ట్రిబ్యూషన్ చేసుకుంటూ ఉంటామండి. ఇవి నారు మొక్కలుగా మన దగ్గరకు వస్తాయి కాబట్టి మన గార్డెన్ వాతావరణంలో పెరుగుతూ ఉంటాయి. ఇంకా అవి కొలాప్స్ అయిపోతాయి అనే అవకాశం లేకుండా మన గార్డెన్ వాతావరణానికి అలవాటు పడి చక్కగా పువ్వులు పూస్తూ ఉంటాయి, కాయలు కాస్తూ ఉంటాయి. సో ఈ సంవత్సరానికి ఈ చామంతి మొక్కల డిస్ట్రిబ్యూషన్ అనేది సీజన్ కి ఫస్ట్ డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్ అండి. ఈ రోజు ఉదయం 11 గంటలకు మొదలుపెట్టి ఇప్పటి వరకు ఇంకా జరుగుతూనే ఉన్నాయి. ఇంకా సగం మంది రావాల్సిన వాళ్ళు ఉన్నారు. సో అదండి. ఇంకా ఫర్దర్ అప్డేట్స్ మన ఇందిరా గారు నెక్స్ట్ ఛానల్స్ లో, నెక్స్ట్ వీడియోస్ లో మీకు అప్డేట్ చేస్తారు. Thank you.
Thank you ma'am.
Hello అండి, నేను Suresh, One Earth One Life garden 1. ఇది యాక్చువల్గా శశి గార్డెన్ అంటాము. ఇక్కడ ఈరోజు చామంతుల డిస్ట్రిబ్యూషన్, దాంతో పాటుగా కొన్ని విత్తనాలు అవి కూడా డిస్ట్రిబ్యూట్ చేశాము. సో మనకి సీజన్ మొదలైంది, అందరూ కూడా మంచి కూరగాయలు ఆకుకూరలు అన్ని పెంచడానికి కావాల్సిన విత్తనాలు కూడా లాస్ట్ యానివర్సరీ డే రోజున ఇచ్చాము. నెక్స్ట్ మళ్ళీ 30th ఒక ప్రోగ్రామ్ ఉంది, ఆకాకర మొక్కలు వస్తున్నాయి. ఆ రోజు కూడా విత్తనాలు చాలా ఇస్తాము. దయచేసి ఆకాకర తీసుకుని వాళ్ళు కూడా ఓన్లీ విత్తనాలు కావాల్సిన వాళ్ళు కూడా ఆ రోజు రావచ్చు. 30th Sunday full day ఉంటుంది, ఆకాకరతో పాటు విత్తనాలు. నెక్స్ట్ ఇంకా మీరు ఇక్కడ ఏదైనా మీరు సర్వీస్ చేసే ఉద్దేశం ఉంటే కొంచెం ఇందిరా గారు సౌందర్య లహరి యూట్యూబ్ ఛానల్ మీకు అందరికీ తెలుసున్న ఫేమస్ యూట్యూబర్, మన One Earth One Life garden కూడా చాలా బాగా ప్రమోట్ చేస్తుంటారు.
అదే పే ఇందులో లేదు పే చేసి.
మీరందరూ కూడా ఈ ఛానల్ కి ట్యూన్ అయ్యి మంచిగా మొక్కలు పెంచడం, ఆకుకూరలు కానివ్వండి, కూరగాయలు ఏమైనా కూడా పెంచడంలో ఈవిడ పాత్ర కూడా చాలా ఉంది. సో ఈ రోజు మనకి మంచి వంగకాయలు విత్తనం కోసం తెచ్చారు.
Thank you, thank you sir.
నెక్స్ట్ నల్ల వంగ.
ఒంగోలు తీసుకెళ్లారు వీళ్ళు లాస్ట్ టైం మన దగ్గర నుంచి 2 మొక్కలు.
ఓకే,
సురేష్ గారు చెప్పినట్టుగా 2 మొక్కలు మళ్ళీ మా మరదలు ఇన్ని విత్తనాలు మనకు పంపించింది తను.
ఓ మన ఇక్కడ నుంచి వెళ్ళి నైస్.
ఇక్కడి నుంచి మనమే తీసుకెళ్లారు, మళ్ళీ విత్తనాలు ఇచ్చారు. ఇవి కాశ్మీరీ మిర్చి మన గార్డెనర్స్ అందరికీ పంపించింది తను.
నల్ల వంగ కూడా ఉన్నాయన్నారు.
నన్ను గోహర్ వంగ ఉంది, గుత్తి వైట్ పెద్దది గుత్తి వంగ ఉంది, చిక్కుడు బీన్స్ అవి కొన్ని తీసుకొచ్చాను, అడీనియం ఒకటి తీసుకొచ్చాను.
మీరు వెళ్ళేప్పుడు కూడా చాలా సీడ్స్ ఉన్నాయి, మీరు తీసుకెళ్ళండి ఇంకా.
Thank you.
So అందరం కూడా ఇలా మంచి విత్తనాలు, నాటు విత్తనాలు exchange చేసుకుందాం, మన ఆరోగ్యాన్ని కాపాడుకుందాం, ఆనందంగా.
Vijay,
Thank you. నేను సురేష్.
ఇవన్నీ మనం వన్ ఎర్త్ వన్ లైఫ్ లోనే తీసుకున్నవి, గార్డెన్ లో తీసుకుని మళ్ళీ రిటర్న్ తీసుకొచ్చాను అనమాట.
ఓకే.
Thank you Indira గారు.
చూస్తున్నారు కదా అరటి గెల అయితే ఎంత పెద్దగా వచ్చిందో, ఇద్దరు మోయడానికి చాలా కష్టంగా ఉందన్నమాట. ఆల్రెడీ ఒక రెండు హస్తాల వరకు తీశారంట ఇందులో నుంచి. ఎంత పెద్దగా ఉన్నాయి అంటే నేను డైరెక్ట్గా చూసినప్పుడు అసలు చాలా పెద్దగా ఉన్నాయి. 2 కాయలు తింటే సరిపోతుందన్నమాట. ఇలాంటి మంచి కటింగ్స్ మీరు కూడా తీసుకెళ్ళొచ్చు అనమాట. పిలకలు ఉన్నాయి బోల్డ్, 5 రకాలైతే ఉంటాయి, మీరు పెంచుకోగలిగినంత పెంచుకోవచ్చు అనమాట. ఇక్కడ మనం చూస్తూ ఉన్నదంతా కూడా మన One Earth One Life garden. మనం శాప్లింగ్స్ తయారు చేసుకోవాలన్నా, మొక్కలు పెట్టాలన్నా, మనం ఏదైనా శ్రమదానం చేయాలన్నా ఇక్కడికి వచ్చి హ్యాపీగా అందరితో స్పెండ్ చేస్తూ ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటూ హెల్ప్ చేసుకుంటూ వర్క్ చేసుకోవచ్చు. మన వాలంటీర్ టీం అయితే కుదిరినప్పుడల్లా ఇక్కడ వర్క్ చేస్తూనే ఉంటారు. గ్రూప్లో కూడా అప్పుడప్పుడు పెడుతూ ఉంటారు. రావాలనుకునే వాళ్ళందరూ అందరూ రావచ్చండి. నేనైతే ఇప్పుడు ఇంటికి వచ్చేసాను. కొన్ని మొక్కలు ఎర్ర బీన్స్ ఉంటాయి చూసారా, లాంగ్ బీన్స్, అవి కూడా 2-3 మొక్కలు తెచ్చుకున్నాను. మన చామంతి నారైతే చూసారా ఎంత బాగా వచ్చిందో ఇంటికి, ఇలా ఫ్రెష్గా ఉంటుందన్నమాట మనం ఇంటికి వచ్చేంత వరకు కూడా. నేనైతే ఇప్పుడు ఇవి అన్నీ కూడా నాటుకుంటున్నాను అనమాట.
కొన్ని అయితే మా మరదలు తీసుకెళ్ళిపోతుంది ఒక సెట్టు, ఒక సెట్ నా దగ్గరే ఉంటుంది. ఇప్పుడు ఎండలు ఎక్కువగా ఉన్నాయి, మనకి టబ్స్ రెడీగా లేవు అనుకున్న ప్రతి ఒక్కరు కూడా ఇలా పెట్టుకోండి. ఏదైనా చిన్న పాట్ లాగా కానీ ఒకే బాక్స్లో కానీ పెట్టుకున్నారంటే కొన్ని రోజులు ఇక్కడ సేఫ్గా ఉంటాయి మొక్కలు. మనం నీడకి మార్చుకోవాలన్నా కూడా, వర్షం వచ్చినప్పుడు బయట పెట్టుకోవాలన్నా కూడా చాలా ఈజీగా ఉంటుందన్నమాట. దానికోసం నేను ఈ థర్మాకోల్ బాక్స్ని సెలెక్ట్ చేసుకున్నాను. ఈ బాక్స్ సరిపోతుందండి 8 మొక్కలకు కూడా. చిన్న చిన్నగా ఉన్నాయి కాబట్టి శాప్లింగ్స్ సరిపోతుంది ఇది. అన్నీ కూడా ఇందులో నాటుకుంటాను నేను ఇప్పుడు. చూడండి, 2 బాక్సుల్లో 2 సెట్లు నాటేస్తున్నాను. ఎండ ఉన్నప్పుడు చక్కగా ఈజీగా తీసుకొని నీడకు మార్చుకోవచ్చు. వర్షం వస్తుంది కొంచెం అనుకున్నప్పుడు వర్షంలోకి మళ్ళీ మార్చుకోవచ్చు అనమాట. అలాగా long beans, red long beans కూడా ఒక 4-3 మొక్కల వరకు తీసుకున్నాను. ఇవి కూడా ఇప్పుడు నేను నాటుకుంటున్నాను. నీడకు పెట్టుకుంటానికి మనకి ఈజీగా ఉంటుందన్నమాట. కొంచెం కొంతవరకు ఇది సర్వైవ్ అయ్యేంత వరకు నీడలోనే ఉంచుకుంటే మనకి తొందరగా రికవర్ అవుతాయి అన్నమాట. దానికోసం నేను క్లాత్లో తీసుకొచ్చాను కదా, అందుకని చాలా ఫ్రెష్గానే అనిపిస్తున్నాయి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. రేపు మళ్ళీ ఆకాకర శాప్లింగ్స్ వస్తాయి కదా, అప్పుడు అందరూ తప్పకుండా ఇలా ట్రై చేయండి. అలాగే సీడ్స్ కూడా ఇస్తున్నారు, తీసుకోండి కావలసిన వాళ్ళు. ఇది ఈ వీడియో అండి, మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you అండి, thank you so much.